కల్పించుకున్నా అనాతక శక్తుల ప్రబంధ హస్తాల నుంచి మీ అందరి అభిమానానికి పేరు పేరున ధన్యవాదాలతో పాటు శతకోటి నమస్కారం తెలియజేసుకుంటున్నాను నేను ఇవాళ మధ్యాహ్నం దాకా ఇక్కడ ఉంటున్నాను తర్వాత విజయవాడ రమ్మని చెప్పి అధిష్టానం చెప్పడం జరిగింది మీరు పెట్టిన నమ్మకాన్ని రుజువు చేసుకుంటారని తెలియజేస్తూ మీ అందరి రుణం ఏ రకంగా తీసుకురాలు కూడా నాకు ఇప్పటి చేస్తాం కావచ్చు రాబోయే ఐదు సంవత్సరాల పాటు ధర్మవరం అన్యాయాలు అందించి సంతోషం పనిచేస్తా శివాల బాధిస్తారు మీరు అందరూ ఉండాల్సిందిగా మధ్యాహ్నం భోజనం చేయాల్సిందిగా కోరుకుంటూ కోరుకుంటూ మళ్ళీ ఇంకోసారి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు పేర్కొంది నమస్కారం மத்திய நமஸ்கார மத்தோரும் நின்ன கருமரம் நியோக Hola,